శ్రీ మాత్రే నమః. వారాహి దేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే మరొక చక్కని పవర్ఫుల్ మంత్రంతో మీ ముందుకి వచ్చానండి. చాలామందికి సొంత ఇంటి కల అనేది ఉంటుంది. అద్దె ఇళ్లల్లో ఉంటూ ఇబ్బందులు పడుతూ ఎన్నో రకాలుగా మాటలు పడుతూ ఉంటారు. అలా సొంత ఇల్లు మనకి అనేది ఎప్పుడు వస్తుంది, మనం భూమి ఎప్పుడు కొనుగోలు చేసుకోవాలి, ఇల్లు ఎప్పుడు కట్టుకోవాలి అని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. అయితే మన దగ్గర ఒక్కొక్కసారి తగిన డబ్బు ఉన్నా కానీ ఎందుకో అది ముందుకి రాక కూడా చాలామంది ఎన్నో రకాలుగా బాధపడుతూ ఉంటారండి. మీరు ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని కనుక నలభై ఒక్క రోజుల పాటు ఎట్టి పరిస్థితుల్లో ఆపొద్దండి. నలభై ఒక్క రోజుల పాటు ఉదయం సాయంత్రం తొమ్మిది సార్లు కానీ పదకొండు సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ ఈ మంత్రాన్ని జపించండి. Hundred percent by hundred percent మీ యొక్క సొంత ఇంటి కల కానీ భూమి కొనుగోలు చేయటం అనేది ఖచ్చితంగా తీరుతుందండి. ఇందులో ఎలాంటి సందేహము లేదు. సాక్షాత్తు వారాహి అమ్మవారు భూమికి సంబంధించినటువంటి ఎలాంటి విభేదాలు వచ్చినా కానీ ఎలాంటి వివాదాల్లో ఉన్నా కానీ మనకి సహాయం చేస్తారండి. అందుచేత అంత కరెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పటం జరిగింది. మీరు ఎప్పుడైనా సరే మీకు సొంత ఇల్లు లేదు అనుకున్న వాళ్ళైనా, ఏదైనా భూమి కొనుగోలు చేయాలి అనుకున్న వాళ్ళైనా ఈ ఒక్క మంత్రాన్ని కనుక మీరు నలభై ఒక్క రోజుల పాటు జపించారు అంటే మీ కోరిక అనేది ఎట్టి పరిస్థితుల్లో తీరుతుందండి. అది ఎవ్వరికైనా సరే. ఎప్పుడు జపించాలి అంటే కనుక ఉదయం పూట అయితే ఆరు గంటల లోపు, ఐదు గంటల లోపు జపించండి. సాయంత్రం పూట ఏడు గంటలు దాటిన తర్వాత ఎప్పుడైనా జపించవచ్చండి. మీరు ఎప్పుడైతే ఎక్కడైతే కొనుక్కోవాలి అనుకుంటున్నారో ఆ స్థలానికి సంబంధించి, అంటే మేము ఇలా ఇబ్బంది వస్తుందమ్మా, దాన్ని కొనుక్కోగలమా లేదా, మేము ఖచ్చితంగా కొనుక్కోవాలి, నువ్వే మా వెన్నంటి ఉండి నడిపియాలి అని ఆ వారాహి అమ్మవారికి మీ యొక్క కష్టాన్ని విన్నవించుకున్న తరువాత ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని మీరు తొమ్మిది సార్లైనా తగ్గకుండా జపించండి. చెప్పడానికి రాదు అనుకున్న వారు రాయండి. ఎట్టి పరిస్థితుల్లో మీ కోరిక అనేది వారాహి అమ్మవారు తీరుస్తారండి. మంత్రాన్ని అయితే ఇప్పుడు నేను స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. అలాగే మన వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. ఓం శ్రీం హ్రీం శ్రీం కుబేరలక్ష్మ్యై కమలధారిణి ధనాకర్షిణ్యై స్వాహ. ఇది ఖచ్చితంగా మీ యొక్క సొంత ఇంటి కలని ఎట్టి పరిస్థితుల్లో నెరవేర్చేటువంటి పవర్ఫుల్ పవర్ఫుల్ వారాహి మంత్రం అండి. ప్రతి ఒక్కళ్ళకి కూడా మీ యొక్క కోరిక అనేది తీరాలని ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నానండి. Thanks for watching this video. Please do subscribe my channel. స్వస్తి.